తెరపివ్వని వాన, పగలంతా ముసురు, రాత్రిళ్ళు భారీ వర్షాలు. మరో మూడు రోజులు ఓ మోస్తరు వానలు. భద్రాచలం వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక జారీ. భూపాలపల్లి జిల్లాలో వర్షానికి తడిసి చలి తీవ్రతకు పశువుల కాపరి మృతి. ఆదిలాబాద్ జిల్లాలో వాగు దాటుతూ ఒకరి గల్లంతు. ఎడతెరిపి లేకుండా రాష్ట్రం మొత్తం కూడా బీభత్సమైనటువంటి వర్షం పడతా ఉన్నది. భూపాలపల్లి జిల్లాలో ఒక ఆయన పశువుల కాపరి చనిపోయిందట. భద్రాచలం వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసిర్రు. ప్రధానంగా మనం చెప్తా ఉన్నాం, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కరెంటు ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో అప్రమత్తంగా అండి. అక్కడ ఉన్నటువంటి మరి ఎక్కడైతే విద్యుత్ అంతరాయం ఉన్నది, లేకపోతే అక్కడ ఉన్న ప్రజలకు కూడా అవగాహన కల్పించేటటువంటి ప్రయత్నాలు చేయండి. ఎందుకంటే కరెంటు షాక్ కూడా తగిలి చనిపోతా ఉన్నారు. ఇంకా దానితో పాటు ప్రభుత్వ ఉద్యోగులంతా కూడా ప్రధానంగా గోదావరి పరివాహక ప్రాంతాలలో, లోతట్టు ప్రాంతాలలో ఏవేవైతే గ్రామాలు ఉన్నాయో, మరి ఇక మనం ప్రధానంగా చూసుకున్నట్టయితే గోదావరికి గోదావరికి ఇరువైపులా ఉన్నటువంటి ఇరువైపులా ఉన్నటువంటి భద్రాచలం నియోజకవర్గం, పినపాక నియోజకవర్గంలో ఎక్కువగా సమస్య ఇది ఉంటుంది. ఎందుకంటే గోదావరి అక్కడే ఉంటుంది కాబట్టి ఆ దుమ్మగూడెం, భద్రాచలం నుంచి బ్యాక్ వాటర్ అంతా కూడా పోటెత్తినటువంటి సమయంలో కట్ట మీదకి నీళ్ళు వచ్చి చాలా గ్రామాలు కూడా ముంపునకు గురవుతూ ఉంటాయి. చాలా గ్రామాలు ముంపునకు గురవుతూ ఉంటాయి. ఇక ఆ ఏరియానే మనకు ఎక్కువ కనబడతా ఉంటుంది. అక్కడ నుంచి మనం చూసుకుంటే భద్రాచలం, దుమ్మగూడెం, చర్ల, పేరూరు, వెంకటాపురం, వాజేడు ఇవన్నీ కూడా లోతట్టు ప్రాంతాలుగా మనకి కనబడుతూ ఉంటాయి. దయచేసి మరిగా ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి, పాలకులు మారుతూ ఉన్నారు, కానీ శాశ్వతమైనటువంటి పరిష్కారం చూపలేకపోతా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులకి శాశ్వతమైనటువంటి పరిష్కారం చూపలేకపోతా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు మరి ఒకసారి కేంద్రీకరించాల్సినటువంటి అవసరం, బడ్జెట్ పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఏదో వరదలు వచ్చినప్పుడు రెండు మూడు రోజులు తీసుకుపోతారు, పునరావాస కేంద్రాలకు తీసుకుపోయి ఇక ఏదో ఆడ గింత అది ఇది పెట్టి మళ్ళీ ఇడికి పంపిస్తారు, పోతారు, వస్తారు, పోతారు, ఇదే జరుగుతూ ఉంటుంది. కానీ దయచేసి శాశ్వతమైనటువంటి పరిష్కారం అగో అక్కడ లోతట్టు ప్రాంతాలకు చూపించాల్సిన అవసరం అయితే ఉన్నది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా వరుసలు వర్షాలు భారీ ఎత్తున కురుస్తూ ఉన్నాయి. అధికారులు చెప్తా ఉన్నారు, అప్రమత్తంగా ఉండమని చెప్తా ఉన్నారు. హైదరాబాద్లో కూడా హైదరాబాద్లో కూడా భారీగా వర్షాలు నమోదవుతా ఉన్నాయి. మరొక రెండు రోజులు కూడా వర్షాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి ప్రజలు కూడా దయచేసి అప్రమత్తంగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. ఇక ఒక నిత్య అత్యవసరం అయితేనే తప్ప బయటికి వెళ్ళేటటువంటి పరిస్థితి అయితే లేదు, బయటికి వెళ్ళేటటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక అధికారులు అందరూ కూడా అప్రమత్తమయ్యి ప్రజలకి అవగాహన కల్పిస్తూ ప్రధానంగా ఎవరెవరైతే ముంపునకు గురవుతా ఉన్నారో, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవరెవరైతే ముంపునకు గురవుతా ఉన్నారో వాళ్ళని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఇప్పుడు మనకి కనబడతా ఉన్నది.